బీసీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలకు ఒక సమాచారం ఏంటంటే, తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, ఈ నవీన్ అనే వ్యక్తి కొత్త దుకాణం మొదలుపెట్టాడు. మా దుకాణం ఏంటంటే చలో వరంగల్, హలో బీసీ చలో వరంగల్ అని చెప్పేసి ఒక నినాదంతో కొత్త దుకాణం మొదలుపెట్టాడు. ఈ దుకాణం పేరు వచ్చేసి బీసీ నినాదం ఎత్తుకొని బీసీలలో ఉన్నటువంటి అతిపెద్ద సామాజిక వర్గం ముదిరాజ్ సామాజిక వర్గాన్ని ఓన్గా చేసుకున్నట్టుగా బిల్డప్ చేసుకుంటూ, మరి ఆయనకి ఇచ్చినటువంటి ఒక ఎమ్మెల్సీ పదవి ఏ పార్టీ ఇచ్చింది? కాంగ్రెస్. మరి కాంగ్రెస్ సంబంధించిన ముఖ్యమంత్రి దగ్గర వండుకుంటూ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఒక బ్రాహ్మణి కులానికి సంబంధించినటువంటి రాహుల్ గాంధీకి సంబంధించిన పార్టీలో వండుకుంటూ, మరి నువ్వు తక్షణమే రిజైన్ చేయాలి. రిజైన్ చేసి కులానికి సంబంధించిన ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు నేను న్యాయం చేస్తా అని చెప్పేసి రావాలి. కానీ రాకుండా ఒక మోకాళ్ళు ఇరుచుకుంటూ, అంటే ప్రతి ఒక్కటి కూడా నేను ఓన్ చేసుకుంటా అని చెప్పేసి చేసుకున్నటువంటి ఈ తీన్మార్ మల్లన్న మరి ముదిరాజు సామాజిక వర్గాన్ని తప్పుదోవ పరుచుకుంటూ, బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని కులాలను కూడా తప్పుదోవ పరుచుకుంటూ, మరి నువ్వు రాజీనామా చేసుకోకుండా ఈ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అన్ని కులాలను కూడా ఒక మిస్గైడ్ చేసుకుంటూ పబ్బం గడుపుకునే ప్రయత్నంలో భాగంగా మరి వరంగల్ సభ అనేది ఏర్పాటు చేయడం చాలా విడ్డూరం. మరి ముదిరాజ్ సామాజిక వర్గంలో సంబంధించిన పెద్దలు బండా ప్రకాష్ గారి యొక్క ఆదేశాలు కూడా మీరు వాడుకుంటూ వాళ్ళను కూడా తప్పుదోవపరుచుకుంటూ నువ్వు చేస్తున్నటువంటి డ్రామాకు చర్మగీతం పడే రోజులు త్వరలో ఉంది. బీసీ బిడ్డలారా ఒకటి గమనించండి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, ఆల్టర్నేట్ గా ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన అన్ని కులాలను కూడా నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ డైవర్షన్ చేసే ప్రయత్నంలో భాగంగా ఈ బీసీ సామాజిక వర్గాన్ని నువ్వు లేపుతున్నటువంటి ప్రత్యామ్నాయంగా తీన్మార్ మల్లన్నను ఎంకరేజ్ చేసినటువంటి revanth reddy, ఈ revanth reddy షాడో తీన్మార్ మల్లన్న అని చెప్పేసి మీరందరూ కూడా గుర్తించాలని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నాను. తక్షణమే రిజైన్ చేయాలి. రిజైన్ చేసి నువ్వు రా. మరి ఎల్లుండి ఆదివారం రోజు 2వ తారీఖు రోజు నువ్వు చేస్తున్నటువంటి ఈ సభలో రిజైన్ చేసి రిజైన్ పేపర్ పట్టుకొని వచ్చి నువ్వు ఆ సభకు రావాలని చెప్పేసి మేము మీకు పిలుపునిస్తున్నాను తీన్మార్ మల్లన్న.